ఫస్ట్ కింద 15 బాక్సులు అయినాయి, నెక్స్ట్ సారి 20 అయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ మొక్కలకు 4000 అయినాయి. ఇంకా మందులు అవి ఒక 7-8 వేలు అయినాయి అంతే.
7-8 వేలు.
దీనికి ట్రైల్ అంటే 4000 మొక్కలు పట్టినాయి.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మన పక్కన ఉన్న raithu పేరు వచ్చేసి అంజయ్య గౌడ్ గారు. ఈ raithu వచ్చేసి గత 2 నెలల క్రితం tomato సాగు చేసిండు. అంటే ఇక్కడ tomato సాగు చేయడంలో వింతేముందని మీకు అనిపించవచ్చు. కాకపోతే వీళ్ళు వర్షాకాలం చివరిలో వేసిర్రు, ఇప్పటికీ క్రాప్స్ తీస్తూనే ఉన్నారు. కాకపోతే ఇప్పుడు దీనికి వాటర్ ఇస్తున్నారా లేదా, మరి వాటర్ ఇస్తే ఏ విధంగా ఇస్తున్నారు, ఇవ్వకపోతే క్రాప్ ఏ విధంగా వస్తుంది అనే విషయాలు మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అంజయ్య గౌడ్ గారు, మీరు ఈ tomato సాగు చేస్తున్నారు కదా, ఈ tomato సాగు గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ మీ గురించి మన raithu సోదరులకు చెప్పండి.
నమస్తే అన్న. అవును.
ఫస్ట్.
అంజయ్య గౌడ్ నా పేరు, షాబాద్ మండల్, బోనిపల్లి గ్రామం. మేము అయితే ఇప్పుడు సల్వా దుబ్బ భూమి ఉంటుంది.
ఉమ్,
భూమి మంచిగా దున్నడం వల్ల భూమి కొంచెం సల్వ కూస్తుంది.
ఉమ్,
సల్వ కూసినాక దాన్ని నారేసినాం.
ఉమ్,
నారేస్తే ఇప్పుడు సల్వకే వంతది. ఇప్పుడు సంక్రాంతి వరకు ఇది వస్తూనే ఉంటుంది టమాటా.
ఉమ్, ఉమ్,
అప్పటి వరకు ఇప్పుడు ఎండలు వచ్చినాయి అనుకో, శివరాత్రి నుంచి మధ్యాహ్నం వేస్తే నీళ్ళు అవసరం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ దుబ్బ భూమి కాబట్టి నీళ్ళు అవసరం లేకుండా పండుతుంది, వాటర్ అవసరం లేదు అట్లా.
ఇది దుబ్బ భూమి కాబట్టి వాటర్ అవసరం లేదు. అంటే మీరు కేవలం టమాటానే సాగు చేస్తున్నారా, ఇంకేమైనా పంటలు సాగు?
అంటే ఇప్పుడు మేము ఫస్ట్ ఒక రోని కడితలో బెండ చెట్లు వేసినాం.
ఉమ్,
బెండలు వేసి అందులో కంది సాలు కొట్టేసినాం.
ఉమ్.
ఒక బెండ చెట్లు అయిపోయినాయి, కంది కూడా అయిపోయింది.
అంటే అంతర పంట చేసిర్రా?
అందర పంట చేసినాం.
ఉమ్,
ఆ బెండ చెట్లు అయిపోయినాయి, కంది ఉంది.
ఉమ్,
దాని తర్వాత టమాటా వేసినాం. టమాటా కూడా ఇప్పుడు బాగానే ఉంది.
ఉమ్.
ఇప్పటికి 2 నెలలు అవుతుంది.
టమాటా వేసి ఎన్ని రోజులు అవుతుంది? 2 నెలలు. అంటే మీరు ఈ ఖరీఫ్ సీజను ముగిసిపోయే ముందు వేసిర్రా?
ఖరీఫ్ సీజన్ ముగిసిపోయే ముందు వేసినాం.
ఎన్ని ఎకరాల్లో వేసిర్రు?
ఇప్పటికైతే అర్ధ ఎకరం ఉంటుంది అంతే.
అర్ధ ఎకరా ఉంటుంది. ఇప్పుడు మొత్తము ఇప్పటి వరకు ఎన్ని క్రాప్స్ తీసిర్రు tomato మరి?
ఇప్పటికీ దింపితే మూడోది అవుతుంది.
మూడోది. అంటే మీరు ఈ అర్ధ ఎకరాలో తీసినప్పుడల్లా ఎన్ని క్వింటాలు తీసిర్రు?
క్వింటాల్ అంటే ఇప్పుడు ఫస్ట్ కింద 15 బాక్సులు అయినాయి, నెక్స్ట్ సారి 20 అయినాయి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఈ రోజు తీస్తే ఎన్ని వెళ్తాయో తెలియదు ఇక.
ఈరోజు తీస్తున్నారు ఈరోజు.
ఈ రోజు తీస్తున్నాం అట్లా.
అయితే ఈ టమాటా సాగులో ఇప్పుడు మనకు వాటర్ పెట్టి సాగు చేస్తుంటారు. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ
అంటే ఇప్పుడు ఎండలు ఎక్కువ కొడితే వాటర్ పెట్టి సాగు చేయాలి.
ఉమ్,
వాన వర్షాకాలంలో ఇప్పుడు వెళ్ళిపోయే ముందు మనం వేసినాం అనుకో, అప్పటి నుంచి నీళ్ళు అవసరం లేకుంటుంది.
ఉమ్,
ఇక వాటర్కు దుబ్బకే బంత.
ఉమ్,
ఇప్పుడు అదే రాయి ఇది గల్చు భూమి అయితే నీళ్ళు అవసరం.
ఉమ్. అయితే ఇప్పుడు మీరు నారు పోస్తారు కదా?
నార అంటే మేము నర్సరీలో తెచ్చేసినాము, నారు ఇక్కడ పోయడం లేదు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ దుబ్బ భూమి కాబట్టి మేము వేసినాం. ఇదే రాగడి భూమిలో అయినా కానీ ఇంకా 2 శివరాత్రి వరకు వస్తుంది టమాటా.
నారు తీసుకొచ్చి ఇక్కడ నాటుకున్నారు.
నాటుకున్నాం మేము.
నాటుకున్న తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు మీరు?
జాగ్రత్త అంటే ఇప్పుడు కలుపు మంచిగా 15 రోజులు కలుపు తీయాలి, దాని దగ్గర మందులు కొట్టాలి.
ఉమ్, ఉమ్.
మందులు వాడితే దాకా చెట్లు బాగా పెగుబడి వస్తుంది.
ఎవరు నర్సరీ వాళ్ళు ఏం వాడాలని చెప్తారా లేదా మీరు?
లే మా ఉపయోగంగానే మేము తెచ్చి కొట్టేసినాం
అంటే మీకు ఇంతకుముందు టమాటా సాగు చేసిన అనుభవం ఉంది.
ఉందన్నట్టు అట్లా.
అయితే మరి ఇప్పుడు ఈ tomato సాగులో కొత్త రైతులు కూడా వస్తున్నారు కదా, మరి వీళ్ళు ఇట్లా ఈ వర్షాకాలం చివరిలో వేసుకోవాలంటే బాగుంటుంది అది.
ఇప్పుడు వర్షాకాలం చివరిలో వేసుకుంటే భూమి రాగడి భూమి అన్న ఉండాలి, లేదంటే చిలక దుబ్బ భూమి అన్న ఉండాలి. గల్సు భూములల్లో ఏదో సౌడు ఏదో అక్కడిక్కడ భూమి ఖరాబ్ భూమి ఉంటే చెట్లు ఎండిపోతాయి.
ఎండిపోతాయి,
నీళ్ళు అయిందాక చెట్లు కాయ
కాయం. ఈ కలుపు అనేది ఎక్కువ వస్తుంటుందా?
ఎక్కువ వస్తుంటే దానికి మందు ఉంది, మేము మందు అయితే ఏం వాడలేము.
ఏం కొడతారు మరి కలుపుకు మీరు?
శంకర్ పౌడర్ అని ఇస్తారు ఒకటి, ఆ మందు కొట్టకుండా మేము మనుషులమే తీసేసినాం, మేము తీసేసుకున్నాం.
మీరు తీసేసారు. ఎన్నిసార్లు తీసుంటారు ఇప్పటివరకు కలుపు ఈ 2 నెలల్లో?
ఇప్పటి వరకు మూడు సార్లు తీసినాం అంతే.
కలుపు తీయడం వల్లనే పంట బాగా వచ్చింది అనుకోవచ్చా?
మరి గడ్డి ఉంటే చెట్లు అన్నకే పోతాయి కదా సార్. అట్లా గడ్డి లేకుండా చేస్తేనే కలుపు దిగుబడి ఎక్కువ వస్తుంది.
ఇప్పుడు మీరు నారు తీసుకున్నామన్నారు కదా, ఇప్పుడు మనకు నారు మనం పోసుకోవడం అంటే వేరు, మీరు అక్కడి నుంచి తీసుకొచ్చేటప్పుడు మీకు ఎట్లా ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు అది?
అదే అంటే రూపాయికి ఒక మొక్క ఇస్తారు మాకు.
రూపాయికి మొక్క, రూపాయి
అంటే చెట్టు మొక్కను బట్టి ఇత్తనం బట్టి రేటు
రేటు అంటే మీకు ట్రేల ప్రకారం ఇస్తారా?
ట్రేల ప్రకారం ఇస్తారు.
ఎన్ని ట్రేలు సరిపోయినాయి ఈ అద్దె ఎకరకు?
ఇప్పటికీ దీనికి ట్రేలు అంటే 4000 మొక్కలు పట్టినాయి.
4000 మొక్కలు. 4000 మొక్కలు పట్టినాయి. మీరు ఈ అర్ధ ఎకరాలో ఈ టమాటా వేసేసారు.
వేసేసినాము.
తర్వాత ఇప్పుడు కలుపు మందు కాకుండా చీడపీడలు వస్తుంటాయి కదా tomato ఈ సీజన్లో కూడా
అంటే ఈ సీజన్లో చీడపీడలు వస్తే మందు కొడతాం, మందు వాడుతుంటాం అన్నట్టు.
ఏమొస్తుంటాయి ఎక్కువ, మీరు ఏం గమనించారు?
ఏం గమనిస్తే దోమ కొంచెం పురుగు, పచ్చ పురుగు వస్తుంది, వాటికి కంట్రోల్ చేయడానికి మందు వాడినాం.
మీకు ఎవరైతే నారిచ్చిండ్రో వాళ్ళు చెప్తారా ఇట్లా చేయాలని?
మళ్ళీ మేమే షాప్కి వెళ్ళి మేమే తెచ్చుకుంటాం. వాళ్ళు నర్సరీ వాళ్ళు మొలకిచ్చిన వాళ్ళు ఏం చెప్తారు, మీరు జాగ్రత్త చూసుకుంటే మంచిగా అవుతుంది అంటారు అంతే. కానీ వాళ్ళైతే మందులు ఇవ్వరు కదా, మనమే తెచ్చుకోవాలి, కొట్టుకోవాలి.
అంటే వాళ్ళు మొలకిచ్చేటప్పుడు చెప్తారా ఇన్ని క్రాప్స్ వస్తుందని?
ఏం చెప్పరు. అవి మస్తుగా వస్తాయి, 20 కాపులు వస్తాయంటారు. వాళ్ళు చెప్పినా మన దగ్గర రావు కదా సార్, <laughs> వస్తాయా?
<laughs>
ఏ మంచిగా వస్తుంది, హైలైట్ ఉంటాయని చెప్తారు వాళ్ళు. కానీ మన ఇష్టం అది.
ఎన్ని క్రాపులు తీసినారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు 2 అయిపోయినాయి, ఇవాళ నెక్స్ట్ మూడోది ఉంది.
క్రాప్కు మీకు ఒక్కొక్క కొన్ని బాక్సులు పెరుగుతూ ఉంది.
అంటే కొన్ని పెరుగుతూ ఉంటాయి అన్నట్టు, లాస్ట్ వరకు తగ్గుతాయి మళ్ళీ.
ఎంత ఖర్చు అయింది హాఫ్ ఎకర్లో సాగు చేయాలంటే మీకు?
ఇప్పటికి అంటే కాలు మొక్కలకు 4000 అయినాయి, ఇంకా మందులు అవి ఒక 7-8 వేలు అయినాయి అంతే.
7-8 వేలు. అర్ధ ఎకరాల్లో మీరు సాగు చేసుకోవడానికి ఒక 8,000 ఖర్చు అనుకోండి.
8,000 ఖర్చు అయింది.
8,000 ఖర్చు అయితే మరి మీకు ఫస్ట్ సారి పంట తీసినప్పుడు, సెకండ్ సారి తీసినప్పుడు అవి కవర్ అయినాయా?
అయిపోయినాయి. ఫస్ట్ కింద 4000 వచ్చేసినాయి, సెకండ్ సారి 8000 వచ్చినాయి. ఇప్పుడు తీసి ఎన్ని వస్తాయో తెలియదు ఇక. <laughs>
అంటే ఇంకా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా క్రాప్స్, అంటే ఈ అర్ధ ఎకరాల్లో సాగు చేసుకోవడం కూడా మనకు లాభమే ఒక రకంగా మనకు ఇంట్లకు.
చేస్తున్నాం. లాభం అంటే కొంచెం కొన్ని మనం ఎక్కువ సరే ఎక్కువ వేయకూడదు, కొద్ది కొద్దిగా వేస్తుంటే ఒకటి పోయినా ఒకటి తగులుతుంది. భూమి చాలా వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి ఎకరాలు కొద్దిగా వేస్తారు. మనం భూమి తక్కువ వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం కొంచెం చేసుకుంటూ పోతే ఒక దాంట్లో కాకుండా ఒకసారి రేటు వచ్చేస్తుంది అన్నట్టు.
అట్లా
ఖచ్చితంగా మొత్తం ఏకకాలంలో ఎక్కువ పొలంలో వేయొద్దు అంటున్నారు.
వేయొద్దు, నష్టపోయేది ఉంటుంది.
అట్లా వేస్తే కొద్దిగా నష్టపోయే అవకాశం ఉంటుంది. అంటే తక్కువ ఉంటే మనం చూసుకోవడానికి కూడా బాగుంటుంది అనేది మీ కాన్సెప్ట్.
లేబర్ కూడా మన అందుబాటులో ఉంటారు, మనం చేసుకోగలుగుతాం అన్నట్టు.
పంట దిగుబడి బాగా రావాలంటే ఇంకా మీరు ఏం చేస్తారు?
బాగా రావాలంటే ఇంకేం చేస్తాం, ఇప్పుడు మసాలా మంచిగా వేయాలి. వాటర్ ఉంటే మసాలా వేస్తే గుంజుతుంది, కంట కొద్దిగా ఎక్కువ వస్తుంది కాపు.
ఇంకా కొద్దిగా పంట బాగా వస్తుంది.
ఇప్పుడు వాటర్ లేవు కాబట్టి ఇది ఇంతకే ఆగిపోతుంది.
ఓకే, ఇంతకు
ఇక మరి ఇప్పుడు దానికి ఏం చేయాలి, మళ్ళీ మన పురుగు అది ఉంటే మళ్ళీ మందు వాడాలి. మందు వాడితే మళ్ళీ అంటే లైట్ ఎప్పుడైనా ఒకసారి రావచ్చు, ఎప్పుడు రాదు.
మళ్ళీ వస్తుందా పురుగు వస్తుందా?
వచ్చినప్పుడు మటుకు మనం చూసుకొని జాగ్రత్త పడాలి.
మీరు ఎంతవరకు వస్తాయని మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
ఎట్లా చెప్పగలుగుతామంటే ఇప్పుడు మనం భూమిని బట్టి చెప్పగలం. ఇప్పుడు భూమి లోపల ఎండుబాటు ఎక్కువ ఉన్నదనుకో తక్కువ కాపు వస్తుంది, భూమి లోపల మెదుగు ఉండి సల్వ ఉందనుకో ఎక్కువ కాపు వస్తుంది.
మరి ఓన్లీ tomato ఒకటే సాగు చేసారా, ఇంకేమైనా కూరగాయలు వేసుకున్నారా మీరు?
ఇప్పుడైతే ఫస్ట్ వంకాయలు వేసినాం, అవి తీసేసినాం. అవి తీసేస్తే అవి లాభం లేకుండా అవి తీసేసినాం, పత్తి పెట్టినాం. ఇక్కడ బెండ చెట్లు, కంది ఉన్నది అంతే.
మొత్తం మీద మీకు బెండ
ఇప్పటికీ 4 పంటలు ఉన్నాయనుకో ఇంట్లో.
4 పంటలు ఉన్నాయి. ఒకటి బెండ,
బెండ చెట్లు, కంది, టమాటా, పత్తి.
పత్తి. ఈ మనకు బెండకాయ కూడా వర్షాకాలంలో వేసింది.
వర్షాకాలం వేసి
మరి ఇప్పుడు ఈ క్రాప్ మొత్తం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ టమాటా వేయాలనుకుంటారా, ఏం వేయాలని?
మళ్ళీ టమాటా వేయాలంటే ఎండాకాలం అయిపోయినాక మళ్ళీ అప్పటికి దున్ని మళ్ళీ ఈ సైడ్ పెట్టకుండా వేరే సైడ్ పెట్టాలి, చేంజ్ చేయాలి.
అంటే చేంజ్ చేస్తారు.
భూమి చేంజ్ చేస్తే మంచిగా వస్తుంది.
మొత్తం మీద కూరగాయలు సాగు చేసుకోవడం మంచిది అంటారు.
మంచిది.
అంటే చేతి ఖర్చులు వెళ్తావా, ఏమన్నా మిగిలే అవకాశం?
అంటే మిగిలిన అవకాశం అంటే ఇప్పుడు మనకు ఇవి లేకపోతే కూడా ఇబ్బంది అవుతాయి కదన్న. ఇవి పెడుతుంటేనే మనకు ఏదో లాగొడుకో దానికో దీనికో వస్తుంటాయి. ఇది లేకపోతే మొత్తం లేకపోతే బయట తీసుకురావాల్సి వస్తుంది.
ఎంత ఉంది ఇప్పుడు టమాటా రేటు?
టమాటా రేటు ఇప్పుడు 400 పోతుంది బాక్స్.
400 బాక్స్. అంటే కేజీ లెక్కన ఎంత?
కేజీ లేకంటే 4 చిల్లర 50 వేస్తారు, 60 వేస్తారు.
ఒక్కొక్కసారి టమాటా రేటు బాగా పడిపోతుంది కదా ఒక్కొక్క రోజు.
ఒక్కొక్కసారి 1000 రూపాయలు బాక్స్ పోతుంది. ఇప్పుడు తక్కువనే కాబట్టి 400, 300 పోతున్నాయి.
400 300 పోతుంది.
మినిమం ఇప్పుడైతే మొన్న వేసినప్పుడు అయితే 350 పోయింది.
ఏ సీజన్లో ఎక్కువ టమాటా రేట్లు పెరుగుతుంటాయి?
ఏ సీజన్లో అంటే ఇప్పుడు వర్షాకాలంలో ఎక్కువ వర్షం పడితే తక్కువ రేట్ ఎక్కువ పోతుంది,
ఒకవేళ తక్కువ పండితే ఎక్కువ రేటు ఉంటుంది, ఎక్కువ పండితే తక్కువ రేటు ఉంటుంది.
ఎక్కువ రేట్ వస్తుంది. ఎక్కువ పడితే తక్కువ రేటు ఉంటుంది అంతే.
ఒక్కొక్కసారి రూపాయికి పోయినవి ఉన్నాయి,
వట్టి పోసేసింది ఉంది <laughs> పోయినాయి అట్లా
100 రూపాయలు, 200, 300 కూడా పోయినవి ఉన్నాయి. ఓకే, మొత్తం మీద టమాటా సాగు చేసుకుంటే అద్దె ఎకరం ఉన్న రైతు టమాటా సాగు చేసుకుంటే బాగుంటుంది, ఖర్చులు వెళ్తాయి అంటున్నారు.
బాగానే ఉంటుంది అంతే.
ఇప్పుడు కొత్త రైతులు ఒకవేళ టమాటా సాగు చేసుకోవాలంటే ఇట్లా మీరు తీసుకున్నట్లు ఒక బాక్సులు తీసుకొచ్చి పెడితే బాగుంటుందా, లేదా నారు పోసుకొని చేసుకుంటే బాగుంటుంది?
నారు పోసుకుంటే ఏమైతే మనం అంత పూర్తి దానికి కంట్రోల్ చేయలేము. నారు తెచ్చుకుంటేనే బాగుంటుంది,
నారు తెచ్చుకొని పెట్టుకుంటేనే బాగుంటుంది, ఖర్చు తక్కువనే అవుతుంది మనకు, ఇన్కమ్.
బాగుంటుంది. ఖర్చు ఎక్కువ వస్తుంది తెచ్చి పెడితే, కానీ తక్కువ.
అంటే నారు పోసేస్తేనే తక్కువ అవుతుంది మనకు. చివరిగా ఏమన్నా ఆర్గానిక్ అంటే సేంద్రియ పద్ధతిలో, అంటే మీ కాలంలో ఇంతకుముందు చేసిన పాత పద్ధతిలో ఏమన్నా వ్యవసాయం చేసే అవకాశం ఉందా అట్లా? అంటే పంటలు కావచ్చు, మెయిన్గా మనకు కూరగాయలు కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు అందరూ ఆర్గానిక్ ఆర్గానిక్ అని అటువైపు వెళ్తున్నారు కదా, మీకు అట్లా చేయాలనే ఆలోచన ఉన్నదా?
మన ఆరోగ్యం మంచిగా ఉండాలంటే ఎరువులు వాడాలి, పండించుకోవాలి.
అంతే.
అయితే ఇప్పుడు మీరు అంటున్నారు కదా, మన ఆరోగ్యాలు బాగుండాలంటే ఆర్గానిక్ చేసుకుంటే బాగుంటుంది అని మీరు అంటున్నారు కదా, మరి మీరు ఎందుకు సాగు చేస్తలేరు?
అవు. దిగుబడి తక్కువ వస్తుంది, రేటు ఇప్పుడు పంట కూడా ఎక్కువ రాదు కదా, పంట ఎక్కువ రాదు, రేటు రాదు.
మీకు ఆర్గానిక్ పద్ధతిలో పంట రావడానికి ఎవరైనా సూచనలు సలహాలు ఇచ్చేటోళ్ళు ఉంటే ఆ పద్ధతిలో వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతుంది,
అంటే మీకు పాత పద్ధతిలో చేస్తే మీకు వర్కౌట్ అవుతలేదు కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా ఈ మందులు అనేవి వాడవలసి వస్తుంది.
అవుతలేదు, వాడవలసి వచ్చింది అంతే.
చివరిగా ఈ టమాటా సాగు అనేది ఎట్లా ఉంది సార్?
ఎట్లా ఉందంటే ఇప్పుడు అయితే బాగానే ఉందన్న, ఇప్పటికైతే బాగానే ఉంది.
బాగుంది. ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు.
ధన్యవాదాలు.
అడిగిన వెంటనే మాకు టైం ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు.
సరే సార్,
విన్నారు కదా మన raithu అంజయ్య గౌడ్ గారు చెప్పిన వివరాలు. tomato సాగు అనేది నాకు చాలా బాగుంది. ఫస్ట్ క్రాప్ తీసినప్పుడు నాకు కొద్దిగా తక్కువ వచ్చింది, నెక్స్ట్ ఎక్కువ బాక్సులు వచ్చినాయి. దానివల్ల నాకు ఫస్ట్ సెకండ్ క్రాప్లప్పుడే నాకు దీనికి పెట్టిన పెట్టుబడి వెళ్ళిపోయింది. టమాటా సాగు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కువ మొత్తంలో టమాటా సాగు చేసుకోకుండా తక్కువ మొత్తంలో పెట్టుకోవాలి. ఒక ఎకరం కానీ అర్ధ ఎకరం కానీ పావు ఎకరం కానీ పెట్టుకుంటే బాగుంటుంది. దాంతోపాటు నార వేసుకుంటే ఖర్చు తక్కువ వచ్చినా మనకు ట్రేస్ ద్వారా తెచ్చుకుంటే ఖర్చు ఎక్కువ వస్తుంది, కానీ దీని మెయింటెనెన్స్ అనేది బాగుంటుంది, దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అనేది మనకు raithu అంజయ్య గౌడ్ గారు చెప్పడం జరిగింది. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే అండి.
నమస్తే.